శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి జూన్ 15 నుంచి 21 మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. మరి కుంభరాశి వారికి రాశి అందే రాహుగ్రహ సంచారం వల్ల ప్రతి పని కూడా చాలా ధైర్యంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తుంటారు. మీ దగ్గర ఉన్నటువంటి సామర్థ్యాన్ని కన్నా అధికంగా మిమ్మల్ని మీరు ఊహించుకొని మీ ప్రయత్నాలు చేయడం వల్ల చాలా వరకు అవి సక్సెస్ పరంగా ఉండే అవకాశం ఉంది. కానీ దాని తర్వాత మీరు దాన్ని సంతృప్తి పరచలేకపోవడం వల్ల ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ కారణం వల్ల ఏదైనా ఒక వ్యవహారాన్ని మీరు చేస్తున్నప్పుడు, అంటే మనం ఏదైనా ఒక వాహనం కొందాం అనుకున్నాం, లేదా ఒక ఇల్లు కొందాం అనుకున్నాం, ఒక వ్యాపారంలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు మీరు ఎంత చెయ్యగలరో అంత మాత్రమే ఆలోచిస్తే ఆ ప్రయత్నం నెరవేరుతుంది తప్ప దాన్ని అధికంగా మీరు ఆలోచిస్తే సమయానికి మీరు అనుకున్నది జరగకపోవడం వల్ల ఆ కార్యక్రమం ఫెయిల్ అవ్వడం, మీరు ఇచ్చినటువంటి అడ్వాన్స్ నష్టపోవడం, చివరికి మాట పడడం కూడా జరుగుతూ ఉంటుంది. అందువలన ఇతరుల మాటలు చాలా వరకు నమ్మకుండా మీ సామర్థ్యాన్ని మీరు నమ్ముకొని మీరు మీ యొక్క ప్రయత్నం చేయడం వల్ల మాత్రమే మీ కార్యక్రమాలు నెరవేరుతాయి తప్ప అతిగా ఆలోచించడం వల్ల, మిమ్మల్ని మీరు ఎక్కువగా ఊహించుకోవడం వల్ల చివరికి మీకే నష్టం కలిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే ఎక్కువగా ఈ రాహు ప్రభావం 25, 28 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకుల మీద, పిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపుతుంటుంది. కాబట్టి వారు కూడా విద్యా సంబంధించిన విషయాల్లో చదువుకి నెగ్లెక్ట్ చేయడం, ఇతర విషయాల మీద ఆసక్తి చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే కొంతమంది కొన్ని కొన్ని విషయాలకి అడిక్ట్ అవుతూ ఉంటారు. కొంతమంది సెల్ ఫోన్కో, కొంతమంది వేరే అమ్మాయిలకో అబ్బాయిలకో అడిక్ట్ అయ్యి అదే ప్రపంచంలో ఉండడం, కొంతమంది సినిమాలు, అలాగే ఏదో ఒక బలహీనత వాళ్ళలో ఉంటూ, అది క్రికెట్ కావచ్చు, టీవీ కావచ్చు, ఫోన్ కావచ్చు, ఆ విధంగా అటువంటి బలహీనతలో దాంట్లోనే ఎక్కువ గడుపుతూ ఉంటారు. ఇతరులకి అది ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. వీరి మట్టుకు వాళ్ళు ఏదో సుఖపడుతున్నట్టు ఆనందపడుతున్నట్టు ఊహిస్తూ ఉంటారు. అందువలన కొద్దిగా ఎవరైతే ఈ 25, 26 సంవత్సరాలు, మరి 18, 20 సంవత్సరాల పిల్లలు ఈ కుంభరాశి లేదా కుంభలగ్నంలో ఉంటే వాళ్ళ పేరెంట్స్ మాత్రం కంపల్సరీగా వారి మీద దృష్టి పెట్టవలసి ఉంటుంది.
లేదంటే తర్వాత తర్వాత చింతించడం జరుగుతూ ఉంటుంది. అయితే కొద్ది రిలీఫ్గా ఏంటంటే గురువు యొక్క దృష్టి, 5వ స్థానంలో ఉన్నటువంటి గురువు మరి 9వ దృష్టితో ఈ కుంభరాశిని వీక్షించడం వల్ల చాలా వరకు దైవబలం చేకూరుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొన్ని సమస్యలు ఉన్నా దాని నుంచి బయటపడుతూ ఉంటారు. విద్యలో ఎంత నెగ్లెక్ట్ చేసినా చివరి నిమిషంలో దాని నుంచి బయటపడడం అది జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ రాహు ఉన్నంత వరకు కుంభరాశి సంబంధించిన విద్యార్థులు, నిరుద్యోగులు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే కొంతకాలం పాటు మీకు ఈ ధనస్థానంలో ఉన్నటువంటి ఏలినాటి శని ప్రభావం కూడా కొద్దిగా కుటుంబానికి దూరంగా ఉండి ఉద్యోగం చేయడం కానీ చదువుకోవడం కానీ చాలా వరకు జరుగుతుంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించవలసి ఉంటుంది. అయితే కొన్ని మంచి యోగాలు ఏర్పడడం, అయితే 5వ స్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడింది. అది పూర్వపుణ్యం వల్ల మీ యొక్క విద్యకు కానీ అలాగే మీరు ఏదైతే మనసులో కోరుకుంటున్నారో అవి జరగడానికి అవకాశం ఉంది. ఎస్పెషల్లీ 5వ స్థానాధిపతి బుధుడు, సప్తమాధిపతి రవి కలిసి 5వ స్థానంలో గురువు లాభాధిపతితో కలిసి ఉండడం వలన ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో, లవ్ అఫేర్లో ఉన్నారో అది పెళ్లి వరకు వెళ్ళే అవకాశం అన్నది చాలా వరకు మీ యొక్క లవ్ అఫేరు, ఈ ప్రేమ పెళ్ళి సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే మళ్ళా రాశిలో రాహు ఉండడం వల్ల అది ఇంటర్ క్యాస్టు, ఇతర కమ్యూనిటీ, కొంతవరకు ఏదైనా ఏజ్ తేడా కానీ ఇటువంటివి ఉండే అవకాశం ఉంది. కాబట్టి అది ముందే మీరు జాగ్రత్తగా ఆలోచించి ఖచ్చితంగా ప్రేమ వివాహం అయితే జరుగుతుంది. అది పెద్దల అంగీకారం అనేది దానికి 99% దొరికే అవకాశం లేదు. ఈ కారణం వల్ల మళ్ళా సప్తమంలో ఈ కుజకేతువుల వల్ల చివరిదాకా వచ్చి ఈ ప్రేమ వ్యవహారం కానీ పెళ్లి సంబంధించిన విషయాల్లో వాయిదా పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి బట్ ఏదైనా కుంభరాశి వారికి ప్రేమ అన్నది వారి జీవితంలో ఎప్పుడూ కూడా సక్సెస్ అవ్వదు. లవ్ అఫేర్ ఎప్పుడు ఫెయిల్ అవుతుంది. తర్వాత వారి జీవితంలో తర్వాత తర్వాత అంటే అసలు వయసు దాటిపోయిన తర్వాత అప్పుడు ఏదో ఆదర్శ వివాహం అయితే సక్సెస్ అవుతుంది తప్ప 90% ఈ విషయాన్ని కూడా గమనించండి. బట్ ఏదైనా కొన్ని కాంబినేషన్స్ కొన్ని సందర్భాల్లో జాతకుడిని చివరిదాకా తీసుకెళ్ళి వదిలివేయడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా జాగ్రత్తగా నిర్ణయించుకోవడం మంచిది. బట్ ఇదే సమయంలో పార్ట్నర్స్ మధ్య కానీ భార్యాభర్తల మధ్య కానీ ఈగో క్లాషెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒకరినొకరు పరస్పరం నిందించుకోకుండా కొద్దిగా సావధానంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. ఏదైనా తొందరపాటుతనం ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి అంత అనుకూలం కాదు. స్వస్తి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి కోసం ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కోసం అప్పులు రుణాలు ఏవైనా ఉంటే అవి తీరడానికి ఒక చక్కని రెమెడీ మీకు ఈ వారం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అన్ని రకాల ఆర్థిక సమస్యలకి, భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలకి, అన్నదమ్ముల మధ్య ఉన్న సమస్యలకి, రుణాలకి కూడా కుజుడు కారణమవుతూ ఉంటాడు.
ఈ కుజుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఈ సమస్య మరీ ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు గ్రహాలు కూడా మనకి సింహరాశిలో కలిసి ఉన్నాయి. రవి యొక్క రాశిలో కలిసి ఉండడం వల్ల ఇప్పుడు మనం రవి గ్రహానికి పరిహారం చేయడం వల్ల మనకి ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల నుండి విముక్తి లభించడం జరుగుతూ ఉంటుంది. దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే, ఇది చాలా పురాతన కాలంలో ఉన్నటువంటి రెమెడీ. ఇది నాడీ గ్రంథాల్లో ఉండడం జరుగుతుంది. ముందుగా మీరు ఒక ప్రమిదను తయారు చేయవలసి ఉంటుంది. అంటే ముందుగా మీరు ఒక మట్టి ప్రమిద ఒక పెద్ద సైజులో తీసుకోండి. దాంట్లో బియ్యం పిండితో చలిమిడి చేయవలసి ఉంటుంది. అంటే బియ్యం పిండిలో మీరు ఆవు పాలు, పంచదార, కొద్దిగా నెయ్యి కలిపి చక్కగా చలిమిడి, అంటే పూర్వకాలంలో చేస్తుండేవారు, ఆ చలిమిడి తయారు చేసి ఆ చలిమిడితో ఈ ఏదైతే మట్టి ప్రమిద మనం తీసుకున్నామో ఆ మట్టి ప్రమిదలో ఈ చలిమిడితో ఇంకొక ప్రమిదలాగా తయారు చేయవలసి ఉంటుంది. అంటే అది మనకు సులువు అవుతుంది అన్నమాట. ఈ ప్రమిదలాగా తయారు చేసి కొద్దిగా గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. దాన్ని యాస్టేజ్గా ప్రమిదలాగా తయారు చేసి అందులో మీరు చక్కగా కేవలం పత్తితో చేసినటువంటి ఒత్తులు, అంటే గుడ్డ గడ్డి కాకుండా కేవలం పత్తితో చేసినటువంటి ఒత్తులు ఒక 2 తయారు చేసి వాటిలో మళ్ళా శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యితో ఆదివారం రోజు ఈ రెమెడీ చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజు తూర్పు దిక్కు వెలిగేలాగా, అది ఎక్కడ పెట్టినా పర్లేదు, ఒక శుభ్రమైనటువంటి ప్రశాంతమైనటువంటి చోట్లో పెట్టచ్చు. ఈ విధంగా తూర్పు దిక్కున ఆ ప్రమిదలో నెయ్యి పోసి చక్కగా వెలిగించి నిత్యం దొరికే మనకి ఈ పసుపు రంగులో ఉన్నటువంటి చామంతి పూలు, అంటే పసుపు రంగులో ఉన్నటువంటి చామంతి పూలు ఆ ప్రమిద చుట్టూ పెట్టవలసి ఉంటుంది. అంటే 12 రకాల చామంతులు, అంటే 12 చామంతులు చుట్టూ పెట్టవలసి ఉంటుంది. ఇది 12 రకాలుగా ఆదిత్యులు కాబట్టి ఈ 12 చామంతులతో ఈ దీపాన్ని చాలా వరకు కనీసం ఒక 2-3 గంటలు వెలిగేలాగా ఉంచవలసి ఉంటుంది. అది ఆ దీపం ఆరిపోయిన తర్వాత సాయంకాలం చక్కగా ఈ దీపాన్ని మళ్ళీ అది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ చలిమిడితో చేసినటువంటి దీపాన్ని మీరు చీమలకు ఆహారంగా చీమలు ఉన్న చోట పెట్టచ్చు. లేనిచో ఆవుకి ఇది పెట్టడం లేదు. ఎందుకంటే మన నెయ్యి గట్ట అంత తయారు చేస్తాం కదా, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా ప్రసాదంగా తినాలంటే తినొచ్చు, తప్పులేదు. బట్ ఇది ఆవుకు పెట్టడం వల్ల మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్య ఏదైనా సరే బ్రహ్మాండంగా సాల్వ్ అవుతుంది. ఇది సాధారణంగా ఏదో ఒక వారం పెడితే ఏది కూడా పనిచేయదు, కనీసం 3 వారాలు పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ కుజుడు కేతువు కలిసి సుమారుగా ఇంకా ఒక 40-50 రోజులు అక్కడ ఉంటారు కాబట్టి ఒక 3 ఆదివారాలు ఈ పరిహారం చేయడం వల్ల చక్కగా ఇది అన్నీ కూడా చాలా శుచిగా ఉండాలన్నమాట. అప్పటికప్పుడు తయారు చేయనట్టు ఉండి నమ్మకంగా పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు సూర్య భగవానుడు ఇస్తేనే మనకి ధనం రావడం జరుగుతుంటుంది. ఏదైనా ఒక అక్షయ పాత్ర ద్రౌపదికి ఇచ్చిన, ఒక శమంతకమణి మరి సత్రాజిత్తుకి ఇచ్చిన సూర్య భగవానుడి వరప్రసాదం వల్లే మనకి ఈ ధనం, ఆరోగ్యం లభిస్తుంది. కాబట్టి ఆ ఆదివారం రోజు కూడా మీరు చాలా నియమంగా ఉండాలి. ఏ ఇంట్లో అయితే మనం ఈ దీపం పెడతామో అక్కడ ఈ మాంసాహారాలు ఇటువంటి ఏమీ లేకూడదు. ఆ రోజు 99% ఈ శృంగారానికి కూడా దూరంగా ఉంటే ఇంకా మంచి ఫలితం రావడం జరుగుతుంది. స్వస్తి.